పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ రెండున మత ప్రాతిపదికన భారతదేశ విభజనను ప్రకటించిన మౌంట్ బాటన్ మరుసటి రోజు అనగా పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున ముస్లిం లీగ్, కాంగ్రెస్ పార్టీల నాయకులతో సమావేశం అయ్యాడు. దేశాన్ని ఏ విధంగా విభజించాలి అన్న తన పథకాన్ని సమావేశంలో ప్రకటించగానే దానికి కాంగ్రెస్ పార్టీ, ముస్లిం లీగ్ పార్టీలు తమ అంగీకారం తెలిపాయి. బెంగాల్ ప్రావిన్స్ను, పంజాబ్ ప్రావిన్స్ను విభజించాలి. భారతదేశం రాజ్యాంగం ఏర్పాటు చేసుకోవాలి. భారతదేశ ప్రజలు ఎక్కడ ఒప్పుకుంటే అక్కడ మాత్రమే ఈ రాజ్యాంగం అమలు అవుతుంది. బలూచిస్తాన్ ప్రావిన్స్ తన భవిష్యత్తును తానే నిర్ణయించుకోవాలి. కానీ పాకిస్తాన్ ఏర్పడిన వెంటనే బలూచిస్తాన్ను పాకిస్తాన్ ఆక్రమించి తన దేశంలో కలుపుకుంది. మన దేశంలో ఉన్న ఐదు వందల అరవై రెండు సంస్థానాలు వాటి భవిష్యత్తును అవే నిర్ణయించుకోవచ్చు. నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్లోనూ మరియు అస్సాంలోనూ ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. రెండు దేశాలకు గవర్నర్ జనరల్ పదవిని సృష్టించి ఆ పదవి దేశం యొక్క ముఖ్య కార్యనిర్వహణాధికారిగా వ్యవహరించాలి. సైన్యాన్ని, సైన్యం యొక్క ఆస్తులను విభజించాలి. రాడ్ క్లిఫ్ మిషన్ ఏర్పాటు చేయాలి. ఈ రాడ్ క్లిఫ్ అనే ఆయన దేశ విభజనకు రెండు దేశాలకు సరిహద్దులను నిర్ణయిస్తాడు. విచిత్రము మరియు దురదృష్టము ఏమిటంటే ఈ రెడ్ క్లిఫ్ అనే పెద్ద మనిషి అంతకు ముందు ఎప్పుడూ భారతదేశానికి రాలేదు. పైగా ఈయన ఒక బ్రిటిష్ లాయర్. భారతదేశ భౌగోళిక స్వరూపం గురించి ఆయనకు అవగాహన శూన్యము. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తేదీ నుంచి భారతదేశం స్వతంత్ర దేశం అవుతుంది. ఈ కార్యాచరణ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే ఆమోదించారు. వాట్సాప్లో సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.